అరే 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 కింద పడ్డదిరా.
లేవు
జరుగు, ఏం లేవు, నేను జరుగు, మమ్మీని వీళ్ళు
లేవు లేవు లేవు.
అరే ఆమెకు లేపనీకి అయితే లేదురా, గుంజుతున్నావు.
సరే అరే లేపు తిడుతున్నావు,
చేసి
యాక్టింగ్ యాక్టింగ్ కింద పడేసి
గుంజు కొడతా నా కొరు మీరు.
నూకేసి నేనే.
మరి ఎవరిని అనాలి? నూకిండా? మరి నూకుడు ఏందిరా?
ఏ నూకలే నూకలే మళ్ళీ నూకలే
వెనక నుంచి ఎవరు నూకిర్రు?
నూకలే అంటే అంటే ఆమె
ఇప్పుడు ఆమె కాలు వస్తలేదు అంటుంది.
అరే ఏం కాలే మమ్మీ, బెనికింది ఇట్లా అంటే.
దొంగ పాడుకో.
ఏమైంది?
ఎందుకు ఎట్లా సతాయిస్తున్నావు?
ఏం సతాయిస్తున్నా?
అరే సతాయించకరా బాబు.
చీపురు కట్టేరో చీపురు కట్టేమంత
ఏ జరిగే.
ఏ ఏంది నీది అప్పటి నుంచి?
Welcome back to Pareshan Babbu zero seven.
Welcome back to Pareshan Babu zero seven. పడుతుంది
So friends so friends ఈరోజు అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే మెంటల్ అయితే ఏం లేదు. ఈరోజు అయితే మళ్ళీ అయితే బయటికి పోతుంది అనమాట. అంటే వాళ్ళ శివరాత్రి కదా ఈరోజు. సో వాళ్ళ కాలేజు దోస్తులు వచ్చారు అనమాట, ఆడోళ్ళు.
శివరాత్రి మంచిగా రెడీ అయిపోతుంది.
సో వాళ్ళది వెంటనే వాళ్ళ ఇంటికి అయితే పోతుంది అనమాట. సో ఏం చేద్దామంటే మనం పోకుండా ఇక మనం వాళ్ళు ఎక్కడికైనా బయటికి పోతే నాకు ఇష్టం లేదు.
ఇష్టం
ఫస్ట్
అక్కడంటే డబ్బులు లేవు ఫ్రెండ్స్. బాగా ఎంజాయ్ చేద్దామంటే మీకు.
మళ్ళీ పైన అయితే వాటర్ ప్రాంక్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే బయటికి పోకుండా మనం ఏం చేసి తింటలేరు, ఏం చేయాలని చెప్పి వాటర్ ప్రాంక్ అయితే చేస్తున్నాను అనమాట. నువ్వేం లేదు, నువ్వు ఆ బిల్డింగ్ పైకి ఏంది, నువ్వేం లేదు, కిందికి పోయి మళ్ళీ బయటికి వచ్చేలా జై, అర్థమైందా?
నేను బయటకు వచ్చేలా చేస్తాను. నువ్వు ఏడుంటావు?
నేను కొంచెం కింద ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లోకి తీసి
షాయ్ ఒక పెద్ద ఆపరేషన్ లాగా వీడియో కెమెరానేమో ఆడా, ఈడేమో ఈడా, నేనేమో కింద. ఇది సక్సెస్ కావాలా
ఎట్లుంటుంది? అరే సిఐడి సిఐడి దిమాక్ అనుకోమన్నది, అర్థమైందా? సో ఫ్రెండ్స్ నువ్వైతే నువ్వు చీ ఫ్రెండ్స్ అంటారు, నువ్వు వాడికి వెళ్ళిపో, రికార్డింగ్ నువ్వు తీసుకొని కిందికి పో. నీళ్ళ నీళ్ళ ప్యాకెట్ కూడా ఆడనే ఉందన్నమాట.
రాబీ. నేనైతే ఆమెను బయటికి బయటికి అయితే తీసుకొస్తే ఆమె ముందే ముత్తుకుంటుంది రాబీ, నాకు సంబంధం లేదు.
ఊరు ఏముంది, ఇద్దరం కలిసి చేసినాం.
మళ్ళీ ఇద్దరం కలిసి చేయలే, నువ్వు చేసినావు.
సరే ఏదో ఒకటి నువ్వైతే మళ్ళీ బయటకు వచ్చేట చేయడం.
చూడు రే, ఇప్పుడు నేనైతే ఆడదాకా తీసుకొస్తా, తర్వాత నీ ఇష్టం రాబీ.
ఓకే ఓకే, నువ్వు పోయి కిందికి
ఇప్పుడు చెప్తున్నా, ఓ కెమెరా ఆడుంది, నువ్వు ఏడున్నావు, నేను ఏడి దాకా తీసుకురావాలి చెప్పు.
ఒక టూ కిందికి పోగానే ఒక టూ మినిట్స్ మాట్లాడు. వీడు పోగానే రఫ్లో మాట్లాడు.
ఏడికి తీసుకురావాలి చెప్పు, ఏడి కరెక్ట్ చెప్పు మూమెంట్.
కరెక్ట్ తులసి చెట్టు ఉంటుంది చూడు, ఆడికి
నా మీద పోయాక రెడీ
ఏడవ వస్తా మనం తెలియలేదా మా మనకి ఎంత
రెడీ రెడీ. Babbu Babbu
లేడు,
ఎడిగిపోతూ ఇట్లా ఇట్లా రెడీ
మా ఫ్రెండ్స్తో బయటికి పోతుంది.
సరే డ్రాప్ చేస్తా.
Babbu వస్తా అన్నాడు.
అవు అన్నలతో రారా, తమ్ముళ్ళతోనే పోతారా?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
చెప్పేస్తా. అయ్యో ఎగ్జామ్స్ ఎట్లయినాయి?
అవి ఎప్పుడో అయిపోయింది.
స్నానం చేసినావా లేదా శివరాత్రికి?
చేసుకున్నా అన్న,
ఓకే సూపర్. అసలు యాక్చువల్గా ఏంటంటే బయటికి వెళ్ళే ముందు చాలా మంచిది మొక్కు.
చెప్పులు వేసుకున్నా.
మొక్కు మంచిగా కళ్ళు మూసుకొని మొక్కాల, ఒక్క సెకండ్ కూడా.
నేను ఏడుకోవట్లే, ఫ్రెండ్స్తోనే పోతున్నా.
దేవుడా ఈ శివరాత్రి రోజు ఏమైనా దేవుడు కరుణించాడు, దేవుడు కరుణించాడు, పైకి అమృతం వేశాడు.
ఓ దేవుడు,
వేసిందోడు వేసిందోడు.
ఇటు రాను.
ఏమైంది? నేనేం చేసిన నేనేం చేసిన నేను కాదు చేసింది, నేను అస్సలే కాదు చేసింది.
ఎందుకంటే లేచి బయటకు పోదని చెప్పినా కదన్నా.
అగోడ మీ బాయ్, అరే రారా అరే నాయనా నా మీద చూపిస్తుంది రా కోపం అంతా. అగో
అరే
నీళ్ళు పోసింది ఆడు,
ఏంది ఇది?
నాకేం తెలుసు,
ఆడు ఇంకో వీడియో కోసం చేసింది ఇదంతా. వీడు ఆగు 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 ఒక్క నిమిషం ఆగు ఆగు.
అట్లా అట్లా చేసాక అన్న, మేము కష్టపడి రెడీ అయినా బయటికి పోనీకి టైం అయిపోతుంది.
కరెక్టే ఆన్ ప్లాన్ మళ్ళు, ఆన్ ప్లాన్ మళ్ళు, నాకు తెలియదు.
కష్టం ఎందుకు నాకు అరే ఆగే,
ఓ కెమెరా ఆడ పెట్టింది మళ్ళు.
నువ్వు తీసుకుపోదని చెప్పి పిలుస్తావు, మెల్ల యాక్టింగ్ చేసుకుంటా.
మెల్లగా తీసుకోపోతా, ఎప్పుడు తీసుకోలే చెల్లమ్మ, నేను ఎందుకు అట్లా చేస్తున్నా? ఓ కెమెరా వచ్చింది, నేను ఏం చేయలే. అరే నువ్వు కూడా కిందికి వచ్చి మాట్లాడుకోరా, నాకు తెలియదు, నాకు
నేనేం చేసినా నాకు తెలియదు. ఏంది
నువ్వు ఇప్పుడు వస్తావు కిందికి, నేను రావాలి పైకి.
తెలియదు.
ఏం చేస్తావు ఏం చేస్తావు పైకి వచ్చి
మళ్ళీ ఆగు, మళ్ళు మళ్ళు అరే ఆగు, ప్రాంక్ ప్రాంక్ లాగా తీసుకోవాలా మళ్ళు మళ్ళు
ప్రాంక్ కాదు, అంటే ఏ టైంలో ఏం ప్రాంక్ చేయాలి ఏం తెలియదా?
ఆగు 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 ఆగు. అరే
నువ్వు ఇటు రా ఫస్ట్, ఇక్కడ రా
అరే
ఫస్ట్ నువ్వు.
వీడియో లెక్క తీసుకోవాలి, అర్థమైందా?
అవును వీడియో వీడియోలాగా తీసుకోవాలి. ఎయ్ ఆడే మొత్తం చేసి, ఆడే అంత చేసి ఇరగొట్టేసి మళ్ళీ మేము ఆడలేదు. ఈసరి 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 అరే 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 కింద పడ్డదిరా.
అమ్మా మమ్మీ
అరే అరే
మమ్మీ కింద పడేసిండు.
సారీ, ఏడికి రమ్మంటారా?
లోపల లోపల రమ్మ, లోపల రమ్మ.
కాలు విరిగిపోయినట్టుంది.
అబ్బా మమ్మీ చూడు ఎట్లా చేస్తున్నాను.
అరే ఆమెకు నించోనికి కూడా అవుతలేదు.
జరుగు, నా కాళ్ళు వస్తుంది, ముట్టుకోకు నన్ను.
అరే సారీ అమ్మలు.
నీ వల్ల నీ అంతా
అన్నా అన్నా
అరే లో లో
లే, నా కాళ్ళు వస్తుంది.
నేనేం చేసినా మళ్ళీ? అరే చెప్తానే ఉన్నారా బే పెద్దగా అవుతుందని.
సరే సారీ లేవు లేవే
మళ్ళీ సారీ, మళ్ళీ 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 లేవు లేవు
లేవు
జరుగు, ఏం లేవు, నేను జరుగు మమ్మీ నేను.
లేవు లేవు లేవు.
అరే ఆమెకు లేపనీకి అవుతలేదురా, గుంజుతున్నావు.
సరే అరే లేపు
నా కాలు ఈకలేరా?
ఈ అమ్మ ఆగు, ఇట్లా ఎత్తుకోవాలి ఇప్పుడు నిన్ను. అరే
అమ్మ కింద పడేస్తాడు.
పడేడు పడేడు.
హలో కాలు మమ్మీ.
అరే అంటే వాటర్ ప్రాంక్ చేసి
అబ్బా
ప్రాంక్ అన్న ప్రాంక్ ప్రాంక్లా చేయకుండా ఏదిరా కింద
అబ్బా
నాకేం తెలుసు ఎంత పెద్ద అవుతుందని చెప్పి.
పడేసుకుంటా?
అబ్బా మమ్మీ
రే రే కాలు కాలు
నొప్పి అవుతుంది.
మరి ఎందుకు ఊరికినావు? అటకు ముందే ఎప్పటి మరి ప్రాంక్ చేస్తారు.
మరి చెప్పాలి కదా నువ్వు కూడా బయటకు.
నీకు ఎట్లా ప్రాంక్ అన్న ప్రాంక్లు చేయాలి.
అబ్బా
ఆమె ఉరికి పడేసినప్పుడు మామూలుగా ఆ పిల్ల పని చేయదు ఇంట్లో, ఏదో వంక దొరకబెట్టించుకుంటుంది.
అని చెప్తానే ఉన్నా.
ఇప్పుడు ఈ పంచాయతీ బాధ, నా కాలు పడ్డది బాధ నీకు.
కాలు ఏమి అయ్యి ఉండదులే, చిన్న బెనుకుంటుంది,
అమ్మ ముట్టుకో
బెనికే
రాసిస్తే అయిపోతుంది గట్టిగా.
గట్టిగా అవుతుంది.
చాలా గట్టిగా
నువ్వు నా పైన ఉర్రకు అర్థమైందా? నేను నాకేం తెలియదు మమ్మీ, కాల్చుకో, నాకేం తెలుసు కింద పడుతుందని చెప్పి.
నువ్వు ఎందుకు ఊరికినావు?
ఎందుకు మరి
ఏడికి పోతాడు, ఈడికే వస్తాడు కదా, ఇంట్లోకి రాడా? ఆగాల్సింది కదా సేపు. రాస్తారున్న అమృతాంజన్ రాస్తారు, ఆగుతారా?
యాక్టింగ్ చేస్తుంది
కాలు
నీకు కొంచెమైనా బుద్ధి ఉండాలిరా బాబ్బా అయినా.
అంతే. ఎందుకు తిడుతున్నావు?
చేసి.
యాక్టింగ్ ఇది యాక్టింగ్ కింద పడేసి
గుంజు కొడతా నన్ను నా మీరు.
నూకేసి నేనే.
మరి ఎవరిని అనాలి? నూకిండా? మరి నూకుడుదేందిరా?
ఏ నూకలే నూకలే మళ్ళీ నూకలే నూకలే అంటే అంటే ఆమె
వెనక నుంచి ఎవరు నూకిర్రు.
ఇప్పుడు ఆమె కాలు వస్తలేదు అంటుంది.
అరే ఏం కాలే మమ్మీ, బెనికింది ఇట్లా అంటే.
అరే దొంగ పాడుకో,
నీకు అవుతుంది మమ్మీ.
పట్టుకోరే పాడుకో రే రే ఇట్రా చేయబట్టుకోలేపు.
హలో
ఏలుపేంటి మమ్మీ?
నువ్వు ఎట్లా పడితే అట్లా లా చెప్తున్నా.
అబ్బా
ఇప్పుడు గనక చేసి కూర్చున్నావు.
మెల్ల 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 మెల్ల.
అబ్బా అబ్బా
ఆమెకు రేపు మళ్ళీ ఎగ్జామ్ ఎగ్జామ్ ఉందిరా.
ఏ ఏడుకి లోపలరా.
జరుగు.
నాకు మమ్మీ మెంటల్ ఏ నాకు తెలియదే
ఇంత లేసా లేస్తావు అన్నీ. అరే
అరే అరే
అమ్మా అంటే అమ్మా
నీకు చెప్ప ఎట్లా తెలుసా?
ఆంటీ ఆంటీ కొట్ట కొట్టకండి కొట్టకండి
కొట్టగానే ఏంది అన్ని విషయాలు మజాక్ అయిపోతున్నాయి ఆడికి.
కొట్ట. ఏమైంది రా నువ్వు అంటే కా ఉంటే నార్మల్ ప్రాంక్ చేసిండ అంటే.
నీ వల్ల నవ్వుతుంది కూడా అది.
అమ్మా మమ్మీ చూ కొడుతున్నాడు ఇంకా నన్ను.
నన్ను కొట్టాను కదా.
కొట్టకపోతే మరి నువ్వు నన్ను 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 నూకుతాలే, నన్ను నూకుతాలే.
ఆంటీ
దాన్ని పడేసింది.
నీకు అర్చన్నా
నేనేం చేసినా మళ్ళీ నేనేం చేయలే.
నువ్వు బయటికి ఎప్పుడు లేదు నీకు.
నువ్వేంది దానికోసం నన్ను కొడుతున్నావు?
ఏ అదెవరు మరి, నువ్వెవరు? ఎవరు కొట్టాలి? ఇల్లు కొట్టాలా మరి?
ఓ కొట్టు. ఏ ఆయన యాక్టింగ్ చేస్తుంది పెద్ద, నన్ను కొట్టిపోయారని చెప్పి ఇప్పుడు నీళ్ళు పోస్తా అని చెప్పి.
యాక్టింగ్ అయితే అట్లా ఏడుస్తుందా?
ఏ నో
నువ్వు చంప వలిపోద్ది Babbu, చెప్తున్నా. మీద మీదకి వచ్చినావు అంటే ఊకున్నా కొద్ది.
పళ్ళు కొట్టిద్దు. ఏ పో మమ్మీ, ఏంది మమ్మీ నీది?
ఏదో ప్రాంక్, వాటర్ ప్రాంక్ అంటే ఏదో మజా సరదాగా ఉంటుందని చేసుకోమన్నా, అట్లా కింద పడేసి చేస్తారే.
అరే నాకు తెలు నాకు తెలియదు మమ్మీ, అది పడితే నాకు తెలియదు
ఏ ఊక అది అమ్ముతాను లేదు, నువ్వు నన్ను ఎందుకు లాగుతున్నావు?
ఎందుకు.
కాలుకి పెడతాను రా, ఎందుకంటే
ఏం కాలే, అది అమృతం పెడుతుంది
ఏందేం కాదు, కింద పడేసి మళ్ళీ ఏం కాలేట.
పడిన పడినంటే పెట్టాలి బే, లేకపోతే వాస్తుంది. లేగు.
వాస్తుంది వాస్తుంది, ఉండండి ఆగురా. నువ్వు ఉట్టి నీళ్ళు పోయిరా అంటే నువ్వు ఉరికిపిచ్చి పడేసి
ఏం యాక్టింగ్ చేసినావు రా హోషి. బా.
పడిపోతున్నా నేను.
ఆగు, దీనికి పైన దుంకి.
అసలు ఈ రోజు వద్దన్న పండగ ఎందుకురా అని సనా నోరు ఖరాబ్ చేస్తావు.
ఏ పో మమ్మీ, అన్ని దానికి సపోర్ట్ మాట్లాడుతావు.
ఏపో మరి. ఇప్పుడు దాకా వచ్చానా? వాటర్ వేసా వచ్చానా? చంప వలుతుంది అట్లా మాట్లాడినావంటే.
ఏంది
పోవే పో గీవే పో అనవంటే.
అరే ఏం సైకోగలరా మీరు.
పట్టేమన్నా ఉంటే కట్టండి అంటే.
పట్టి గిట్ట ఏం అవసరం లేదా? మీరు చిన్నదాని కింద పెద్ద చేస్తారు.
అరే ఆమె ఏడుస్తుందిరా,
నీకు తాకితే తెలుస్తుండే.
కొట్టించింది కదా ఇప్పుడు బాగానే.
కొట్టించింది ఏందిరా నువ్వు పాప ఆమెను పడేసి.
నువ్వు కింద పడేసినావు.
రే అరే కొట్
మమ్మీ
బా
ఆడ అత్త ఫోటో ఇంట్లో బాగాలేదు.
తల మీద కొట్టిండు, మళ్ళీ గుద్దిండు ఇప్పుడు తల మీద.
గుద్దిందా?
చిటికలెక్కలు ఎట్లా?
నువ్వు జరసేపు ఆగా, ఆడి పని నేను చేస్తా, నేను రాస్తాను కాను ఫస్ట్. ఏమనుకున్నారు? ఎందుకట్లా వేస్తున్నావు? కాలు వస్తుందంటే టీవీ టీవీ కింద పెట్టది, కింద పెట్టు.
సారీ. సరే సరే, కొట్టకు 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 కొట్టకు.
చూసి
మరి దాని జోలికి వస్తాం మళ్ళా.
ఎంత తాకింది
ఇగో లైట్గా ఇప్పుడే వాపు వస్తుంది చూడు.
అరే వాసన
ఏం బాబాలే అన్న యాక్టింగ్లే.
ఏ ఇట్లా ఇటు చూడరా, ఇటు చూడు వచ్చి.
నువ్వు గింజుకోకు, అర్థమైందా?
ఆ గింజుకోకపోతే నీకు దాకితే ఊరుకుంటానా? అట్లా వాళ్ళకి దాకితే కూడానా?
ఊరుకుంటావు. నన్ను తాకితే ఎందుకు నాకు ఎందుకు రోషం వస్తుంది నీకు? నాకు తాకితే
ఏంది నువ్వు ఇట్లా మాట్లాడినావు అనుకో చంప వాళ్ళకి కొడతా మరి.
రోషం విషయం అనకరా.
నాకు కాలిపిల్లి నీకు దాని వాళ్ళ అంటున్నాను.
చంప వాళ్ళ నువ్వు గెలిగించుకున్నావు తోని గమ్మునుంటే ఇంట్లో ఎందుకు ఇస్తున్నా బయటికి నువ్వు మరి పిలవమని చెప్పిండా?
పిలవమని కాదు మళ్ళీ నేను డ్రాప్ చేద్దామని పిలిచినాను అంతే.
నాకు ముందే చెప్పాడే మళ్ళీ వాటర్ ప్రాంక్ చేస్తాని చెప్పాడు.
అది యాక్చువల్గా మేము వాటర్ ప్రాంక్ అనుకున్నాము, కానీ ఈ ఊరికి మీరు ఇరగొట్టుకురు కాలు.
సరే కాదనన్నా ఏమైనా
ఏ ఏం లాగో ఇప్పుడు ఒక తిప్పియాలా తిప్పియాలా కదా నన్ను.
రే రే ఈడ తెలుస్తుంది కదరా, ఉట్టిగా ఏడుస్తుందా?
రా కాలు పడ్డది కదరా.
ఏం మీరు చూడలేదా? పోనీ
ఏమంటారు యాక్టింగ్ ఇట్లా పడ్డది.
అరే కాదురా, పడ్డదిరా, బెనికిందిరా.
ఏడ పడ్డది?
పడ్డదిరా.
చచ్చిపోయింది వాడు బాగా.
ఏయ్, ఏమి పండగ పూట ఎట్లా మాట్లాడుతున్నావు? కావాలని మాట్లాడుతున్నావు అట్లా? వీడైతే వీడియో వరకు చేసుకో, ఎక్స్ట్రా మాట్లాడతా.
చాలా మాట్లాడుతున్నా.
ఇంట్లో అట్లనే మాట్లాడతావా? నాకు ఎక్కువ చేయక మళ్ళా. వీడియోలో అంతగానో నీకు తిడుతున్నా కూడా గుర్తొస్తలేదు నీకు.
యాక్టింగ్ చేస్తున్నావు వాళ్ళు వీడియో ఉందని.
నువ్వు వేస్తున్నావు అంటే మేము కాదు, కింద పడేసి
నిజంగా
పెద్ద యాక్టర్ అది.
నీ అంత కాదులే, నీ అంత కాదులే, నీకన్నా ఎక్కువైతే చేసుకుంటా.
అది నాకన్నా పెద్దదే, నాకన్నా ఎక్కువ అంటున్నా.
పడ్డదిరా, నిజంగా పడ్డదిరా, నేను చూసినారా నాకు.
పడని కాళ్ళు ఇరిగిపోయిందండి.
అరే తుప్పా చదవా. అరే
ఎట్లా మాట్లాడుతుంది చూడు మమ్మీ.
ఇక ఆడి మాటలు పట్టించుకోక.
ఆలోచించుకోకండి. పెద్ద యాక్టర్ కాళ్ళు ఇరిగిపోయినట్టు పెద్ద జస్ట్ ఇట్లా అయింది.
నా చేతిలో నెత్తి వాళ్ళకు కూడా చూసుకో. నువ్వు ఎట్లా రెచ్చగొట్టినావు అనుకో, Babbu పండగ ఒకటి నోరు ఖరాబ్ చేయకని చెప్పిన.
కొట్లాడతావా? కొట్లాడతావా అంటున్నా. కొట్లాడతావా?
ఏ కొట్లాడలేదు అనుకుంటున్నావా?
కొట్లాడతావా? ఏమైతుంది నీతో?
చూసావు కదా ఏమవుతుందో.
అరే ఆపరా
ఏమైతుంది? ఏమైతుంది?
ఎట్లా భయపడి నీకు తెలుసు, మూసుకొని గమ్మ నన్ను రెచ్చగొట్ట
తెలుసు అంట. జరిగే జరుగు.
రెచ్చగొట్టక.
ఇద్దరు తల్లి కూతుర్లు ఒకటే.
ఇంకో నోరు కంట్రోల్ చేసుకుంటున్నా పండగ.
నోరు కంట్రోల్ ఏం చేస్తావు అయితే?
నీ పని చూసుకో, నన్ను రెచ్చగొక్కు.
ఏ పోరా, నీ యాక్టింగ్ ఆడ చూపించుకో.
ఏడా చూపించుకోవాలా? ఏడా చూపించుకోవాలి?
రుద్దకు.
ఇరుగుంటే కాలు ఇరిగిపోయి ఉండే బెంకుడు కాదు.
అరే అట్లా అనద్దురా Babbu.
ఏమన్నదా నీకు తెలియదు.
నిజంగా పడ్డదిరా భయ్.
పెద్ద యాక్టర్, ఎంత పెద్ద యాక్టర్ తెలుసా?
అవును, నీకన్నా పెద్ద కాదులే.
అదే నాకన్నా పెద్ద.
అవును, కింద పడేసి
అర్థమవుతుంది. ఏం కాకపోయినా కూడా కాలు ఇరిగిపోయినట్టు.
నీకన్నా పెద్దదే.
అంటే లేచి కొట్టు.
అదే ఏజ్లో అన్నిట్లా యాక్టింగ్లో అన్ని పెద్ద.
కాదు కాదు, అంటే లేచి కొట్టుర్రు ఇన్నే అదైపోయింది.
ఈరోజు ఇగో శివరాత్రి, ఎందుకు నోరు ఖరాబ్ చేసుకోవాలని గమ్మున ఉంటున్నా.
అవునా?
ఏమవుతుందో మరి శివరాత్రి కాబట్టి.
ఎందుకు రెచ్చగొడుతున్నావురా Babbu?
చేసి చూపిస్తుంది ఏమవుతుందో.
పోదుగాలు గుడికి వెళ్ళి వచ్చినావేమో, ఏడిపోయింది మరి?
ఎవరు
గుడికి వెళ్ళి వస్తే అయిపోదు.
ఉండు అట్లనే భక్తిగా.
ఎవరు?
నువ్వే
నా నేను ఉంటున్నా కదా, మనుషులుంటే చాలు.
మనసులో ఉన్నది ఎవరికి తెలీదు.
మనుషులుంటే చాలు, దేవునికి తెలుసు చాలు.
సరే
పోయమ్మో
మళ్ళీ ఒకసారి నార్మల్ వాక్ చేయి, లేచి
చూడు అమ్మా
లే, ఒకసారి ట్రై చేయి, వాక్ చేయి.
వస్తుంది.
అంటే ఒకసారి నడిపాను కొంచెం.
పడిపోయింది భవనం కూతురికేమో అయిపోగానే
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నెమ్మది నడు.
జరిగే అమ్మ పెద్ద యాక్టర్లు ఇల్లు మొత్తం ఇంట్లో కాదు, మా ఇంట్లో పెద్ద అందరూ ఆస్కార్
మెల్ల మెల్ల మెల్ల.
పూర్తి పూర్తిగా ఇట్లా ఇట్లా మోపి వెయ్యి, అప్పుడు తెలుస్తుంది నొప్పి వస్తుంది.
అవార్డులే ఉన్నారు అన్నీ. ఇరిగిపోలే అడుగు పెట్టగానే కాలు
వస్తుందా?
అరే పండుగ పూట
పట్టుని ఇరిగిపోతే ఎట్లుంటుంది?
నొప్పి వస్తుందా?
పట్టుని ఇరిగిపోవాలి.
నీకు ఎక్కువ మాట్లాడము అట్లనే మరి.
నీకు నీ కాలు పెట్టా ఉండు ఒక్క నిమిషం, నీ కాలు పెట్టి చాలు. నీకు కొడతా ఒకటి, నువ్వు కుంటకుండా నాడు.
ఎవరు
నీదే పట్టుమని ఇరుగుతుంది లేదు చూద్దాం.
చూస్తావా? ఏంది నీది?
ఇట్లా కట్టాలు చూపిస్తావు కదా,
రే నూకద్దురా అట్లా.
నన్ను నూకినావు అనుకో మరి చెప్తున్నా Babbu, నాకు గలీజ్ మాటలు వస్తాయి ఇప్పుడు.
ఏం సరే, ఏమైంది ఏమైంది?
ఎందుకు ఎట్లా సతాయిస్తున్నావు?
ఏం సతాయిస్తున్నా?
రే సతాయించకరా Babbu.
చీపురు కట్ట ఈరోజు చీపురు కట్ట ఏమంత
ఏ జరిగే
ఏ ఏంది నీది అప్పటి నుంచి? మంచిగా
ఏమైంది?
నువ్వు దాని జోలికి
సంతోష్
ఆగు ఆగు
వెళ్ళగా దా చూద్దాం చూద్దాం.
ఎందుకు కొడతాను?
ఫైట్ చెయ్యి, చేస్తున్నావు కదా నాతో ఫైట్.
ఎందుకు?
దా
అది అది లేకుండా అది అది తమ్ముడు అది లేకుండా కొట్టు.
పెట్టా కాలు పెట్టి దాన్ని అంటున్నావు కదా.
ఏది కొట్టద్దు.
ఆడు.
అయిపోయింది. Sorry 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 sorry
ఆయన గురించి చెప్పావు ఫ్రాంక్.
బయటకి
mummy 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 mummy
చీపురు కట్టలు చీపురు చీపురు కట్టలు కొడతా చీపురు
చీపు చీపు. ఓ కొట్టద్దు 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 కొట్టద్దు.
sorry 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 sorry.
పడుతుంది మళ్ళా మధ్యలో రాకండి.
మధ్యలో కాదండి.
ఆడికి చాలా ఎక్కువైపోతుంది ఈ మధ్య.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏంది ఇప్పుడు దాకా ఏమన్నారు? ఇప్పుడు దాకా ఏమో
కొట్టకు ఆంటీ, ఆంటీ కొట్టకు, ఆంటీ కొట్టకు,
ఏమైంది?
ఉండు. అదే ఆ కాలు పట్టు, ఆ కాలు పట్టు.
కొట్టకు ఆంటీ, కొట్టకు కొట్టకు.
నేను కాలు మీద ఇప్పుడు నీకు కొట్టాలా, ఆ కాలు మీద కొట్టాలా?
ఏంది అమ్మా
నువ్వు ఎట్లా కొంటకుండా చూస్తా.
అరే నీకు
నువ్వు అంత
కొడుతున్నా
తాకుతలేదారా?
రెచ్చగొట్టినావు కదా
నీకు తాకుతలేదా?
ఎవరిని?
ఆమెని, యాక్టింగ్ చేస్తుంది అది చేస్తుందని.
అమ్మా
ఇక ఇది ఇప్పుడు కూర్చొని నువ్వు చేస్తున్నావు చూడు, అదే యాక్టింగ్.
మంచిగా ఈయన కూడా యాక్టింగే చేస్తున్నాడు.
పట్టు.
యాక్టింగ్ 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 తాకుతుంది యాక్టింగ్.
పిల్లోడు పిల్లోడు ఆంటీ పిల్లోడు.
ఇంకోసారి అంటావా?
అను అను అను
ఇంకోసారి అంటావా? కాలు మొక్కుదాన్ని, కాలు మొక్కు మంచిగా, మంచిగా నించో, మంచి కాలు మొక్కబే.
ఇంకెట్లా నాకు ఇంకేమి ఇంకా రావు.
నోరు ఖరాబ్ నోరు ఖరాబ్ చేస్తుంది.
ఎట్లా ఎట్లా
ఎట్లా ఇది కాల కానాల మొక్కు.
ఆని
మొక్కి
నేను మొక్కుతా, మొక్కే టైం వచ్చినప్పుడు.
మొక్కుతా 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 మొక్కుతా.
నువ్వు నా దగ్గర డ్రామాలు చెయ్యకురా. నువ్వు
ఓ ఎట్లా
మొక్కేసారా అదరా?
ఏమొద్దు తీ.
నో
మొక్కు చూడు, ఇంకా అదేమొద్దు తీయ అంటుంది.
అయిపోయిందా? సరే మాకు పిచ్చిరా పండు తెలిసి లగ్న ఏదే.
పోనీ కొట్లే.